Hi my dear friends, welcome back to our channel. This is Bharathi with you. టీచర్లు కావాలని చాలామంది ఎంతో ఉత్సాహంగా ఎంతో కష్టపడి టెట్ అని డిఎస్సి అని అహర్నిశలు కష్టపడి పరీక్షలు రాస్తుంటారు. ఎందుకు ఇంతగా కష్టపడి పరీక్షలు రాస్తారు, ఎందుకు ఈ టీచర్ జాబ్ కావాలి అని అనుకుంటారు అంటే దీనికి చాలా చాలా కారణాలు ఉన్నాయండి. ముఖ్యంగా మనం చూస్తే ఈ గవర్నమెంట్ జాబ్ ఎందుకు కావాలనుకుంటారంటే ఫస్ట్ మనకి గవర్నమెంట్ జాబ్లో ఉన్నటువంటి భద్రత మరి ఎందులోనూ లేదు. It's a secured job. తర్వాత ఒక టైంకి రెగ్యులర్గా పనిచేసేటువంటి అవర్స్ ఉంటాయి. అలాగేను మనకి మరొక ముఖ్య విషయం ఏంటంటే ఒక గ్రేట్ ఆనర్, ఒక రెస్పెక్ట్. గవర్నమెంట్ జాబ్ అంటే ఒక రెస్పెక్ట్ దానికి ఉంటుంది. ఇకపోతే వీటన్నిటిని మించిన అట్రాక్షన్ ఏంటంటే శాలరీ. ఈ శాలరీ అనేది దీంట్లో చాలా మనకి ఏ ప్రైవేట్ స్కూల్లో చేసినా కూడా అంత అవర్స్కి అంత శాలరీ ఉండదు. అది మనకి గవర్నమెంట్ జాబ్లో అనేది ఉంటుంది. అంతే అంటారా? వీటికి తగినట్టుగా అలవెన్సెస్, తర్వాత అదర్ ఫెసిలిటీస్, మనకి లీవ్సే కానీ ఇలాంటివన్నీ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. అందుకనే ఒక హ్యాండ్సమ్ శాలరీ ఉంటుంది, ఒక సెక్యూర్డ్ జాబ్ అని, ఒక రెస్పెక్టబుల్ జాబ్ అని. అందులో teaching is the noblest profession. అందుకనే ఇంత ఆతృతగా ఇంత కష్టపడి చదవాలి కాంపిటేటివ్గా అనుకుంటారు. సో ఇప్పుడు ఆర్డర్స్ తీసుకొని ఈ దసరా వెకేషన్ తర్వాత జాయిన్ అయ్యే టీచర్స్ మరియు కష్టపడి చదువుతూ మరి ఒక ఆపర్చునిటీ గురించి వెయిట్ చేస్తున్నటువంటి టీచర్స్కి ఈ శాలరీ గురించి తెలుసుకోవడం అంటే చాలా ఆతృతగా ఉంటుంది. ఈ వీడియో కంప్లీట్గా చూడండి పూర్తిగా. మీకు అన్ని అసలు మీ శాలరీ ఎంత వస్తుంది, గ్రాస్ ఎంత వస్తుంది, టేక్ హోమ్ శాలరీ ఎంత ఉంటుంది, అలవెన్సెస్ ఎలాగుంటాయి, అలాగే మీకు other other than salary facilities ఏమేమి ఉంటాయి, అట్రాక్షన్స్, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. My dear friends, ఒక లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేసుకోండి. ఇదొకటే కాదండి, మీకు ఈ సర్వీస్ రూల్స్ గురించి అన్నీ కూడా మన ఛానల్ చక్కగా కంప్లీట్ వివరణతో మీ ముందుకు తెస్తుంది. Come on, let's get into the topic. ఇక్కడ చూస్తేనండి secondary grade teachers salary positions చూస్తే, నెంబర్ ఆఫ్ పోస్ట్ చూస్తుంటే కూడా ఎస్జిటిస్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి when compare to S A, P G Ts కానీ ప్రిన్సిపల్స్ కానీ. సో ఎస్ఏతో కంపేర్ చేసుకున్నా కూడా. సో ఇక్కడ చూస్తే మనకు మెయిన్గా ఈ టేబులర్ ఫామ్లో ఇచ్చామండి. మనకు శాలరీ అంటే దానికి ఇంపార్టెంట్గా ఫస్ట్ బేసిక్ పే ఎంత ఉంటుంది, తర్వాత దాని మీద డిఎన్ఎస్ అలవెన్స్ ఎంత ఉంటుంది, దాన్ని మనము డిఏ అంటాం, dearness allowance. House rent allowance H R A ఎంత ఉంటుంది. ఈ మూడింటిని కలిపితే మనం ఏమంటామంటే గ్రాస్ శాలరీ, టోటల్గా వచ్చేటువంటి శాలరీ.
ఈ శాలరీ కూడా మనకు చాలా వాటి మీద డిపెండ్ అవుతుందన్నమాట. హెచ్ఆర్ఏ అనేది ఒక్కొక్క ప్లేస్ని బట్టి, ఒక్కొక్క డిస్ట్రిక్ట్ని బట్టి మారుతూ ఉంటుంది. ఎలాగో చూద్దాం. అలాగే ఇక్కడ C P S, what is C P S? ఈ సిపిఎస్ అనేది కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అండి. ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది మ్యాండేటరీగా చేశారు ఇప్పుడు అందరు గవర్నమెంట్స్, అటు సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, ఇటు స్టేట్ గవర్నమెంట్కే కానివ్వండి. ఒకటి సెప్టెంబర్ టూ థౌజండ్ ఫోర్ తర్వాత కానీ ఆ రోజు కానీ జాయిన్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఇది వర్తిస్తుంది. వాళ్ళు కంపల్సరీ కూడా ten percent of their salary ten percent of their శాలరీని దీనికి కంట్రిబ్యూట్ చేస్తూ ఉండాలి. మినిమం టెన్ పర్సెంట్. అది పే శాలరీ అంటే ఇక్కడ ఏంటి, పే ప్లస్ డిఏ. పే అంటే ఇదండి, బేసిక్ పే ప్లస్ డిఏ, ఈ రెండింటిని కలుపుకొని దీని మీద వచ్చే టెన్ పర్సెంట్ సిపిఎస్లో కంట్రిబ్యూట్ చేయాలి ప్రతి నెల కూడా. ఇకపోతే మరొకటిది ఏపీజిఎల్ఐ. ఈ ఏపీజిఎల్ఐ అంటే ఏంటి? Andhra Pradesh government life insurance. Andhra Pradesh government life insurance అనమాట అండి. ఈ ఇన్సూరెన్స్ దానికి కూడా మనము దీనికి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంటుంది, దీనికి కూడా మనం కడతాము. ఇది ఇక్కడ స్టాండర్డ్గా అందరికి కూడాను ఒక మన ఇక్కడ థౌజండ్ రూపీస్ అని ఇక్కడ ఈ ఏపీజిఎల్ఏసి అనేదండి. మనం దీన్ని ఇన్సూరెన్స్ కాబట్టి దీన్ని మనం మార్చుకుంటూ ఉండొచ్చు, మనకు ఎంత అంత అని చెప్పి ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నాం ఇక్కడ థౌజండ్ అని. ఈ ఏపీ ఇన్కమ్ ట్యాక్స్ దీనికి ఎయిటీసీ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది, ఇది థౌజండ్. ఈ జిఐఎస్ అనేది మనకి ఇక్కడ జనరల్ ఇన్సూరెన్స్, ఇది ఈ జిఐఎస్ అనేది జిఐఎస్ అనేది ఇక్కడ కూడా మనము థర్టీ రూపీస్, ఇది కామన్గా ఇక్కడ థర్టీ రూపీస్ ఉంటుంది. నెక్స్ట్ పీ ట్యాక్స్ అంటే ప్రొఫెషనల్ ట్యాక్స్. టీచర్ జాబ్ చేస్తున్నాము అన్నందుకు ప్రొఫెషనల్ ట్యాక్స్గా టూ హండ్రెడ్ రూపీస్ స్టాండర్డ్గా ఇది మనం కట్టాలి. మరొకటి పోతే ఈహెచ్ఎఫ్. What is E H F అండి? ఈ ఈహెచ్ఎఫ్ అంటే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్. ఈ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి two hundred and twenty five rupees మన శాలరీ నుంచి, ఈ గ్రాస్ శాలరీ నుండి డిడక్ట్ చేస్తారనమాట. ఆ two hundred and twenty five అయితే మనకు ఒక మెడికల్ కార్డ్ ఇస్తారు. మెడికల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏ వచ్చినా కూడా మనకు కొన్ని హాస్పిటల్స్లో వాటికి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అక్కడ ఉన్న వాటి దగ్గరికి వెళ్ళాలి మనము. పెద్దగా ఏమైనా మేజర్ అయితే మనకు ఆన్లైన్లోనే వాళ్ళు డైరెక్ట్గా పే చేస్తారు, క్యాష్లెస్ పేమెంట్ అనమాట అది. మనము దానికి వెళ్ళిపోయి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. దాన్ని మనం ఈహెచ్ఎఫ్ అని అంటాం. ఈడబ్ల్యూఎఫ్, ఈడబ్ల్యూఎఫ్ ఇక్కడ మనకి ఈ ఎస్డబ్ల్యూఎఫ్, ఎస్డబ్ల్యూఎఫ్ అసలు మనకు అవసరం లేదండి ఇది. ఈడబ్ల్యూఎఫ్ అంటే ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఫండ్ అండి ఇది. ఈ ఈడబ్ల్యూఎఫ్ అంటే అండి ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఫండ్ అంటారు దీన్ని. ఇది మ్యాండేటరీ డిడక్షన్ ఫండ్.
ఈ ఎంప్లాయీస్ ఎవరైతే కంట్రిబ్యూట్ చేస్తారో ఇనీషియల్గా మార్చ్ మంత్లో ట్వంటీ రూపీస్ ఎవ్రీ ఇయర్ పెడతారు. అలాగే ఇనీషియల్ మెంబర్షిప్ కొత్త వాళ్ళకు మాత్రం న్యూ ఎంప్లాయీస్ వచ్చినప్పుడు ఫిఫ్టీ రూపీస్ రికవర్ చేస్తారు ఫస్ట్ పేబిల్ నుంచి. అసలు ఎందుకు ఇది అంటే to provide welfare benefits social security ఎంప్లాయీస్కి అని చెప్పేసి. ఇక్కడికి వస్తే టోటల్ డిడక్షన్స్ అండి. అంటే ఇప్పుడు ఈ forty six nine three seven total గ్రాస్లోంచి ఇవన్నీ కూడా టోటల్ చేస్తే వచ్చిన amount five thousand eight hundred and twenty two rupees. ఇందులో నుంచి ఇది తీసేస్తే మనకు టోటల్ ఎంత అండి, forty one thousand one one five, అంటే నలభై ఒక వేల ఒక వంద పదిహేను రూపాయలు మీరు ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు నెట్ శాలరీ అనమాట. శాలరీ ఈ నెట్ శాలరీ ఎప్పుడు ఈ house rent allowance ten percent ఉన్నప్పుడు. ఇప్పుడు చిన్న విలేజెస్ ఉంటే అక్కడ టెన్ పర్సెంట్ అండి. ఆ టెన్ అంటే మనకు లివింగ్ కండిషన్స్ మారుతుంటాయి కాబట్టి ఆ డిస్ట్రిక్ట్ని బట్టి ఖర్చుతో పాటు ఆ పర్సంటేజ్లు కూడా మారుతాయి. అదే మీరు ఇంకొంత పెద్ద సిటీకి వెళ్తే ట్వెల్వ్ పర్సెంట్, మరికొంత పెద్ద దానికి వెళ్తే సిక్స్టీన్ పర్సెంట్, ఇంకా పెద్ద దానికి వెళ్తే twenty four twenty four percent. అందుకని ఇక్కడ మీరు ఈ కాలంలో చూస్తే చూసారా ఇది ఎలా పెరుగుతూ ఉందో, ఇక్కడ ఆటోమేటిక్గా ట్వంటీ ఫోర్ పర్సెంట్ అంటే హెచ్ఆర్ఏ పెరుగుతూ ఉంటుంది. అసలు ఇది ఏంటి, హెచ్ఆర్ఏ ఎలా పెరుగుతుంది, దానికి ఏంటి ప్రాతిపదిక ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. మనకి government rule twenty seven number twenty seven ఇరవై రెండు ఇరవై రెండు తారీఖు ప్రకారము ఈ సిటీస్ని ఏ సిటీస్లో ten percent twelve percent sixteen twenty four ఉండాలి అని అంటే హెచ్ఆర్ఏ డిపెండెంట్ అంటే హౌస్ రెంట్ అలవెన్స్ దేని ఆధారంగా ఉందంటే పాపులేషన్ బట్టి ఉంటుందండి. అదంతా కూడా పాపులేషన్ బట్టి ఉంటుంది. ఈ హెచ్ఆర్ఏను మనం చూసుకుంటే పర్సంటేజ్ ఆఫ్ హెచ్ఆర్ఏను లెస్ దాన్ ఫిఫ్టీ థౌజండ్ ఉంటే ten percent of the basic అండి. ఇది ఎంతవరకు అంటే మన శాలరీ పెరుగుతూ ఉంటుంది ఇయర్స్ అవుతున్న కొద్ది ఇంక్రిమెంట్స్ వస్తూ ప్రతి ఇయర్ మనం ఏ ఇయర్లో అయితే జాయిన్ అవుతామో మళ్ళీ ఆ ఇయర్ వస్తే ఆ ఇంక్రిమెంట్ వస్తుందన్నమాట. దాంతో ఇది మ్యాక్సిమం సీలింగ్ లెవెన్ థౌజండ్ వరకు వెళ్తుంది అలా టెన్ పర్సెంట్ ఆఫ్ బేసిక్ అంటే. అలాగే ఫిఫ్టీ థౌజండ్ టూ ల్యాక్స్కు మధ్యగా ఉంటే twelve percent of the basic, దానికి కూడా ఒక సీలింగ్ అనేది ఉంటుంది, థర్టీన్ థౌజండ్ వరకు వెళ్తుంది. టూ ల్యాక్స్ నుంచి అంటే ఫిఫ్టీ ల్యాక్స్ కనుక పాపులేషన్ ఉంటే అంటే including all of the thirteen existing districts head క్వార్టర్స్ను తీసుకుంటే సిక్స్టీన్ పర్సెంట్ బేసిక్ ఉంటుంది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అయితే, అది సెవెంటీన్ థౌజండ్ మ్యాక్సిమం సీలింగ్ వరకు వెళ్తుంది. అలాగే గ్రేటర్ దాన్ ఫిఫ్టీ ల్యాక్స్ ఉన్నాయనుకోండి, ఫిఫ్టీ ల్యాక్స్ కన్నా ఎక్కువ మంది పాపులేషన్ ఉంటే అప్పుడు అది ట్వంటీ ఫోర్ పర్సెంట్. మనకు మెట్రో సిటీస్ కానీ అక్కడ కానీ చూసుకుంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ వస్తుంది. అంటే టోటల్ Ceiling maximum ceiling twenty five thousand వరకు పోతుంది అప్పుడు హెచ్ఆర్ఏ అనేది. సో ఇది మనకు ఎలా శాలరీ డివిజన్ అవుతుంది, హెచ్ఆర్ఏ అంటే ఏంటి, ఇవన్నీ అంటే ఏంటి. సో మనకు ఒక స్కేల్ అనేది ఉంటుందండి. ఎప్పుడైనా మనం శాలరీని ఎలా చెప్తాము అంటే ఒక స్కేల్ వైజ్ చెప్తాం. What is your scale అన్నప్పుడు ఎస్జిటి స్కేల్ ఏంటి, అందులో ఇట్లా డీటెయిల్గా కాకుండా మనం దాన్ని ఎలా మెన్షన్ చేస్తామంటే స్కేల్ అంటే ఇక్కడ చూడండి thirty two thousand six hundred and seventy dash hyphen పెడతాం. పెట్టి ఇక్కడ ఎంత ఇచ్చాం మనము, one lakh one thousand nine hundred and seventy అని ఇచ్చాం ఇక్కడ. ఇది మనకు స్కేల్ ఆఫ్ పే అంటే స్టార్టింగ్ మనకు బిగినింగ్లో బేసిక్ పే ఎంత ఉంటుంది, యాజ్ the years go అంటే మీరు ఒక ఇరవై ఐదేళ్లకు జాబ్లో జాయిన్ అయితే అరవై ఒకటి, అరవై రెండు, అరవై మీ స్టేట్ గవర్నమెంట్ ఎక్కడ ఎలా ప్రతిపాదిస్తే అలా దాని వరకు చేయాలంటే అప్పుడు ప్రతి ఇయర్ ఇంక్రిమెంట్ చేరుతూ డిఏ కూడా పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మీకు ఇది ఇలా ఇంత వస్తుందన్నమాట స్కేల్ ఆఫ్ పే. ఇది ఫైనల్లో వస్తుంది మీకు, అంటే ఇది ఫైనల్లో బేసిక్ పే అవుతుందన్నమాట. ఇది దీన్ని మనము స్కేల్ ఆఫ్ పే అంటాం. డిఏ ఎంత వస్తుంది, డిఆర్ఎస్ అలవెన్స్ ఎంత ఉంటుందంటే thirty three point six seven percent ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నది మనకు. ఈ thirty three point six seven percent basic మీద దీన్ని కలుపుకుంటే మీకు ఎంత వస్తుంది అనమాట. అది డిఏ లెవెన్ థౌజండ్ వస్తుంది. ఈ లెవెన్ థౌజండ్ను యాడ్ చేసి హెచ్ఆర్ఏను యాడ్ చేస్తే మనకు గ్రాస్ శాలరీ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు క్లియర్గా what is your pay scale, మీకు ప్రొఫెషనల్ ట్యాక్స్ అంటే ఏంటి, జిఐఎస్ అంటే ఏంటి, ఏపీజిఎల్ఐ ఏంటి, ఇవన్నీ కూడా అర్థమై ఉంటుంది. ఇది ఎస్జిటి శాలరీ పర్టికులర్స్ అండి. మరి ఎస్ఏకి ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీకు ఇంకా సర్వీస్ రూల్స్ గురించి కానీ ఏ విధంగా ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, అవి కూడా చాలా క్లియర్గా చెప్తాను. Let's wait for S A salary details. Thank you so much.